గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శన. TSR infra developer Sai Siri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి విజేతలు అందుబాటులో ఉన్నారు. వేదిక దగ్గర కావాలండి, మీరు వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి.
తారక రామారావు వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
వెంటనే బహుమతులు బహుకరించిన 23 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఉన్నాయి.
శ్రీ రామానాయుడు గారిని సత్కరించవలసిందిగా మాచర్ల శాసనసభ్యులు బ్రహ్మారెడ్డి గారిని, అలానే ప్రత్తిపాడు శాసనసభ్యులు రామాంజనేయులు గారిని.
8వ రౌండ్ 2400 అడుగుల.
జాతీయ స్థాయిలో ఎడ్ల పోటీలు, అదేవిధంగా పశు పాల ఉత్పత్తులకు సంబంధించినటువంటి పోటీలు నిర్వహిస్తున్నందుకు ముందుగా మరి యొక్క ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు ముందుగా ఆయనకి తెలియజేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే ఇటువంటి పోటీలు ఇప్పుడే మనం చూస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచే కాదు, ఈవేళ ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ పోటీల్లో అనేక మంది పాల్గొనేటువంటి పరిస్థితి. అంటే మన భారతీయ వ్యవసాయ వారసత్వం ఏదైతే ఉందో అటువంటి వారసత్వంలో ఈ యొక్క ఒంగోలు జాతికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నటువంటి విషయాన్ని, ఎందుకంటే ఈవేళ ఒంగోలు జాతి ఎద్దులు అని అంటే ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాదు యావత్తు దేశంలోనూ కూడా ఒక గుర్తింపు ఉన్నటువంటి విషయం, ఒక అందరికీ మరి సుపరిచితమైన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మరి అయితే ఇటువంటి రోజుల్లో ఏదైతే వ్యవసాయ రంగంలో వస్తున్నటువంటి ఆధునీకరణ కానివ్వండి, యాంత్రీకరణ కానివ్వండి, ఇటువంటివి ముందుకు వస్తున్నటువంటి దశలలో మరి ఇటువంటి సాంప్రదాయ మరి ఏదైతే వ్యవసాయ పద్ధతులు ఏవైతే ఉన్నాయో మరి ఇవన్నీ కూడా మరి తగ్గుతున్నటువంటి పరిస్థితి కూడా నేటి సమాజంలో మనందరం కూడా చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరి ఇటువంటి సాంప్రదాయ వ్యవసాయ పద్ధతుల్లో మరి ఒంగోలు జాతి ఎద్దులకు ఒక ప్రత్యేకత, పర్టికులర్గా ఏదైతే వ్యవసాయ భూముల దున్నడంలో కానీ అదేవిధంగా వ్యవసాయ ఉత్పత్తుల్ని రవాణా చేసేటువంటి విషయంలో ఒంగోలు జాతి ఎద్దులకి మరి సరిపాటి ఈ దేశంలో మరొక జాతి లేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. ఇటువంటి భారతీయ వ్యవసాయ సాంస్కృతిక వారసత్వాన్ని ఈవేళ తెనాలిలో పెద్ద ఎత్తున రాజేంద్ర ప్రసాద్ గారు కొనసాగిస్తూ రేపు భవిష్యత్తు తరాల వారికి, భావి తరాల వారికి కూడా ఈ యొక్క ఒంగోలు జాతి మరి ప్రతిష్టతను తెలియజేస్తున్నందుకు మరి నిజంగా మరి మనందరి తరపున కూడా మరొక్కసారి ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇటువంటి పోటీల వల్ల అనేకమైనటువంటి ఫలితాలు ఏదైతే ఇటువంటి పోటీలతోటి మరి పర్టికులర్గా మరి ఈ ప్రాంతంలో వాణిజ్య రంగం అభివృద్ధిలో కానీ, అదేవిధంగా పర్యాటక రంగం అభివృద్ధిలో కానీ, వ్యాపార రంగం అభివృద్ధిలో కానీ ఖచ్చితంగా ఇటువంటి పోటీలు ఎంతో దోహదం చేస్తాయనే విషయాన్ని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా పర్టికులర్గా ఇటువంటి పోటీల ద్వారా రైతాంగం కూడా అంటే ఎవరైతే ఒంగోలు జాతి ఎద్దుల్ని మరి పోషణ చేస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళకి పెరుగుతున్నటువంటి ధరలు కానీ, అదేవిధంగా కొనుగోలు శక్తి కూడా వాళ్ళకి పెరిగేటువంటి పరిస్థితి కూడా ఇటువంటి పోటీల వల్ల ఉంటుంది. అందులో కూడా పర్టికులర్గా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకి పురస్కారాలు అందుకోవడం ద్వారా కానీ, నగదు ప్రదానం చేయడం ద్వారా కానీ, గుర్తింపు పొందడం ద్వారా కానీ, వారికి ఈవేళ ఇచ్చేటువంటి సర్టిఫికెట్లు ద్వారా కానీ, ఈవేళ ఇచ్చేటువంటి ప్రోత్సాహాలు కానీ ఖచ్చితంగా ఆ యొక్క ఒంగోలు జాతి మరి ఎద్దుల్ని పోషించేటువంటి ఆ రైతాంగానికి ఖచ్చితంగా ఇది ఒక బలమైనటువంటి మరి ముందుకు సాగేటువంటి ప్రక్రియకు దోహదపడుతుందనే విషయాన్ని తెలియజేసుకుంటూ, మరి ఇటువంటి మంచి కార్యక్రమాల్ని ఇటువంటి పర్వదినాన, ఎందుకంటే తెలుగు జాతి ప్రజలకు అత్యంత ప్రీతి పాత్రమైనటువంటి పండుగ ఉగాది పండుగ. అటువంటి ఉగాది పండుగను మరి సందర్భంగా ఈ పోటీల్ని నిర్వహించుకోవడం చాలా సంతోషం. అందులో కూడా పర్టికులర్గా ఏదైతే ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరి విడిపోయినటువంటి పరిస్థితుల్లో మరి ఈవేళ మరి నవ్యాంధ్రప్రదేశ్కి ఈ యొక్క పాడి పంటలు అనేది చాలా కీలకమైనటువంటి పరిస్థితి. అటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఈవేళ ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి పేదరికాన్ని ప్రారదోలాలని ఏదైతే P4 తీసుకుంటూ ఉన్నారో దానికి పాడి పంటలు కూడా అభివృద్ధి చెందితేనే అది దోహదపడుతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అందులో పర్టికులర్గా వ్యవసాయ రంగానికి మంచి రోజులు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం ద్వారా వచ్చిందని బలంగా ఈరోజు మనందరం కూడా నమ్ముతూ ఉన్నాం. ఎందుకంటే మనందరం కూడా చూసాం, గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో మరి వ్యవసాయ శాఖే మరి మూత వేసినటువంటి పరిస్థితి, వ్యవసాయ శాఖే రద్దయిపోయిందా అనేటువంటి స్థితిలో గత 5 సంవత్సరాల పాలన సాగినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ రోజు మనం చూసాం, ఏదైతే ప్రతి రైతుకి కూడా ఇన్పుట్ సబ్సిడీ అనేది చాలా చాలా అవసరం. ఆ రోజు 2019కి ముందే ఆ రోజు ఇన్పుట్ సబ్సిడీ మరి ఆ రోజు తిత్లీ తుఫాన్ వస్తే హెక్టార్కి 20,000 రూపాయలు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటి ఆలోచించారు రైతులు, ఖర్చులన్నీ కూడా పెరిగాయి, అంచేత ఇన్పుట్ సబ్సిడీ 20,000ని 25,000, 30,000, 40,000 చేస్తారని ఆశిస్తే అది రివర్స్ ప్రభుత్వం. మరి 20,000 ఇన్పుట్ సబ్సిడీని పెంచడం మాట నుంచి మరి దాన్ని 16,000కి తగ్గించింది అని అంటే ఎంత రైతు వ్యతిరేక, ఎంత దగా ప్రభుత్వమో మీ అందరికీ తెలుసు. ఏదైతే మరి రైతాంగానికి మరి ఆక్సిజన్ లాంటిది ఇన్సూరెన్స్, అటువంటి ఇన్సూరెన్స్నే కట్టడం మర్చిపోయాడు ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి. ఇన్సూరెన్స్ని మర్చిపోవడం అంటే రైతుని మర్చిపోవడమే. ఆ రోజు మేము శాసనసభలో చూసాం, చంద్రబాబు నాయుడు గారు ఫ్లోర్ మీద నేల మీద కూర్చుని అసెంబ్లీలో నిరసన వ్యక్తం చేస్తే ఆ రోజు రాత్రి 11 గంటలకి ఇన్సూరెన్స్ కట్టాడు ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి అని అంటే అటువంటి వ్యక్తికి మరి ఈ యొక్క రైతాంగం మీద, వ్యవసాయం మీద మరి ఎంత వ్యతిరేకత ఉందో అదొక ఉదాహరణ. అంతేకాదు ఈరోజు చూస్తూ ఉన్నాం, వ్యవసాయ యాంత్రీకరణ అనేది అత్యంత అవసరమైనటువంటి పరిస్థితి. ఆ రోజు 14-19లో మనం రైతు రథాలు, ట్రాక్టర్లు కానీ, కృషి ట్రాక్టర్లు కానీ, వరి కోత యంత్రాలు కానీ, వరి నాట్లు యంత్రాలు కానీ, ఆయిల్ ఇంజిన్స్ కానీ, బరకాలు కానీ 50% సబ్సిడీతో ఆ రోజు మనం అందించాం. కానీ 19-24లో మనం చూసాం, మరి ఇటువంటి వ్యవసాయ యాంత్రీకరణ పరికరాల మాట నుంచి కనీసం బరక ముక్క కూడా 5 సంవత్సరాల పాలనలో ఇవ్వలేనిటువంటి పరిస్థితి, దుస్థితి మరి గత పాలనలో మనం చూసాం. అంతేకాదు ఏదైతే గత 5 సంవత్సరాల్లో మరి పర్టికులర్గా ఎక్కడ కూడా ఏ కెనాల్లో కానీ ఏ డ్రైన్లో కానీ ఒక్క తట్ట మట్టి సిల్ట్ తీసినటువంటి పరిస్థితి లేదు.
ఏ లాకులకు కానీ, ఏ షట్టర్స్ కానీ, ఏ డోర్స్ కానీ, ఏ రోప్స్ కానీ మెయింటెనెన్స్ మాట అటుంచి, రిపేర్ల మాట అటుంచి కనీసం గ్రీజ్ పెట్టి మెయింటెనెన్స్ చేసినటువంటి పరిస్థితి కూడా గత 5 సంవత్సరాల్లో లేనిటువంటి పరిస్థితి. అందుకే గుండ్లకమ్మ గేట్లు కొట్టుకుపోయినా, అన్నమయ్య ప్రాజెక్టు కట్టుకుపోయినా ఆ రోజు తాడేపల్లిలో ముఖ్యమంత్రి మొద్దు నిద్రపోయాడు తప్ప కనీసం వాటి గురించి మరి రివ్యూ చేసినటువంటి పరిస్థితి, దుస్థితి కూడా గత పాలనలో లేనిటువంటి పరిస్థితిని కూడా ఒక్కసారి గుర్తు చేస్తూ, ఈరోజు మీ అందరి ఆశీర్వాదంతో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈవేళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మళ్ళీ ఈరోజు వ్యవసాయానికి అత్యంత ప్రాధాన్యతనిస్తూ ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తున్న విషయాన్ని మరి గుర్తు చేసుకుంటూ, మరి అందుకు ఉదాహరణే ఈరోజు మరి ఏదైతే జలాశయాల్లో, రిజర్వాయర్లో కానీ, చెరువుల్లో కానీ, అంటే అటు అత్యంత వెనకబడినటువంటి రాయలసీమకు ఈరోజు పుష్కలంగా నీళ్లు ఉన్నాయి. ఏదైతే హెచ్ఎన్ఎస్ఎస్ కానీ, జిఎన్ఎస్ఎస్ కానీ, తెలుగుగంగ సంబంధించినటువంటి ప్రతి రిజర్వాయర్లను కూడా ఈరోజు మార్చి నెల, ఏప్రిల్ నెలలో కూడా ఈరోజు అక్కడ నీటి నిల్వలు పెట్టగలిగాము. అంతెందుకు ఉదాహరణ, ఈరోజు ఏదైతే మీ అందరికీ కూడా సాగునీరు, తాగునీరు ఈ ప్రాంతానికి కావాలని అంటే ప్రకాశం బ్యారేజీ నుంచే మరి మనకి వెస్ట్ కెనాల్ నుంచి రావాలి. మరి ఆ ప్రకాశం బ్యారేజీకి నీళ్లు రావాలని అంటే పైన పులిచింతల్లో నీళ్లు ఉండాలి. నేను ఆ రోజు మరి ఎమ్మెల్యేగా గెలిచి ఇరిగేషన్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చూస్తే, మొన్న 2024 జూన్లో చూస్తే పులిచింతల్లో అర టీఎంసీ నీరు కూడా లేదు. ప్రతి సంవత్సరం కూడా జనరల్గా 20-30 టీఎంసీ నీరు ఉంటుంది. అర టీఎంసీ నీరు కూడా గత సంవత్సరం లేదు పులిచింతల్లో. కానీ ఈరోజు ఇప్పుడు 34 టీఎంసీ నీరుంది పులిచింతల్లో. అంటే రేపు జూన్ నెల కూడా మీకు కావలసినంత నీరు ఆ పులిచింతల నుంచి విడుదల చేసి ప్రకాశం బ్యారేజీ నుంచి మళ్ళీ మీ ప్రతి జిల్లాకు, ప్రతి నియోజకవర్గానికి, ప్రతి గ్రామానికి కూడా కృష్ణా జలాలు మరి మొన్న సీజన్లో కాదు, రేపటి సీజన్ కూడా ఇచ్చేటువంటి విధంగా పులిచింతల్లో నీళ్లు అట్టిపెట్టాము అని అంటే ఈ ప్రభుత్వం పని చేసేటువంటి ప్రభుత్వం. అంటే పనికి మాలినటువంటి ప్రభుత్వానికి పని చేసేటువంటి ప్రభుత్వానికి తేడా ఏంటనేది మీ ప్రాంతానికి ఉపయోగపడేటువంటి పులిచింతలే ఒక ఉదాహరణ అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఇంత మంచి కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాములు, ఎందుకంటే రాజేంద్ర ప్రసాద్ గారు మాకు కూడా ఒక మంచి గురువర్యులు, సీనియర్ నాయకులు. మరి ఆయన కూడా మేము ఎంతో స్ఫూర్తిగా, అందులో కూడా పర్టికులర్గా మొన్ననే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీరు చూశారు. మనకి తెలుసుండి తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత ఎప్పుడు కూడా మనం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మనం ఎప్పుడు పోటీ చేయాల. మొన్న ఏదైతే 2024 ఎన్నికల ముందు అటు రాయలసీమకు సంబంధించినటువంటి ఈస్ట్ వెస్ట్ 2 గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు, అదేవిధంగా ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, ఈ 3 గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలతోటే మొట్టమొదటిసారిగా మనం ఎన్నికల్లో పోటీ ప్రారంభించాం. మరి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ ప్రారంభమై ఏదైతే అటు రాయలసీమకు సంబంధించిన 2 గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు, అటు ఉత్తరాంధ్ర గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ 3 ఎన్నికలు గెలిపించడం ద్వారానే మరి ఆ రోజు రేపు రాబోయేటువంటి రాష్ట్ర ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపు ఏకపక్షమని ఆ రోజు 3 గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు నిరూపించాయి. మళ్ళీ మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి 9 నెలల తర్వాత ఎన్నిక జరిగితే ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి ఒక రెఫరెండంగా, ఒక ప్రజాభిప్రాయ సేకరణగా భావించేటువంటి ఎన్నిక ఏదైతే ఈ యొక్క కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, అదేవిధంగా అటు west and east Godavari graduate MLC, మరి 2 గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు జరిగితే ఆ 2 గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు కూడా మరి ఏదైతే 100% స్ట్రైక్ రేట్ తోటి మొన్న రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికల్లో మనం 93% స్ట్రైక్ రేట్తో గెలిస్తే మొన్న జరిగినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేట్తో మీరు గెలిపించారు. అందులో పర్టికులర్గా రాజేంద్ర ప్రసాద్ గారిని స్ఫూర్తిగా తీసుకుని మేము కూడా వెస్ట్ అండ్ ఈస్ట్ గోదావరిలో పనిచేసాం. ఎందుకంటే